హాయ్ అండి, ఈరోజు భోజనాల్లో వేస్తారు కదా బెండకాయ ఫ్రై, ఆ స్టైల్లో ఎలా చేయాలి అనేది నేను వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈజీగా చాలా సింపుల్గా త్వరగా అయిపోతుందండి. ఇంట్లో ఉండే మసాలాతోనే వేరే ఎక్స్ట్రా ఏం లేకుండా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hi అండి, ఈరోజు బెండకాయ ఫ్రై ఎలా చేయాలో నేను చూపిస్తానండి. ఈజీగా ఇంట్లో ఉండే మసాలాతోనే, మరి ఇంకా ఎక్స్ట్రా ఏం లేకుండా ఇంట్లో దొరికే వాటితోనే చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. భోజనాల్లో వేస్తుంటారు కదా, సేమ్ అదే స్టైల్ అండి. ముందుగా బెండకాయలను నేను ఒక పావు కిలో అయితే తీసుకున్నాను. వాటిని బాగా శుభ్రంగా కడిగి పెట్టి ఆరబెట్టానండి. ఆరబెట్టాక ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మరీ సన్నగా కట్ చేయొద్దు, లావుగా కట్ చేయొద్దు, ఇలా మీడియం సైజులో కట్ చేయండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఇందులో 2 టేబుల్ స్పూన్ రైస్ పౌడర్ అండి, వరిపిండి తెలుసు కదా, ఒక స్పూను శనగపిండి, ఒక హాఫ్ స్పూను మైదా పిండి వేస్తున్నానండి. మైదా పిండి ప్లేస్లో కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చండి. ఒక స్పూన్ కారం, సాల్ట్ తగినంత, ధనియాల పొడి, గరం మసాలా. నేను ఇక్కడ కొంచెం కలర్ వేస్తున్నానండి, బాగా కలర్ఫుల్గా రావడానికి. కలర్ మీకు ఇష్టం లేకపోతే వేయొద్దు. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పౌడర్లో బెండకాయ ముక్కలు వేసి ఇలా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా మళ్ళీ కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఫుల్ కోటింగ్ అయితే ఉండకూడదు, ఇలా సగం సగంగా కొంచెం బెండకాయ కనపడితే కొంచెం పిండి ఉంటే బాగుంటుంది. ఇక్కడ నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా శనగిత్తనాలు వేపుకోవాలి. ముందు పచ్చి శనగిత్తనాలు. మంటలు లోలో పెట్టుకొని వేపుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. ఇది వేగేయండి, కలర్లో వచ్చాక వీటిని తీసేయాలి. ఇప్పుడు ఇందులోనే చిన్నులపాయ రెబ్బలు వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు, ఇప్పుడు ఈ బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. మంట లోలో పెట్టుకోవాలండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేస్తే అన్నీ కలిసిపోయి సరిగా వేగవు. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేంతవరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, మాడకుండా ఉంటాయి. చూడండి, రెడీ అయిందండి. ఇప్పుడు దీన్ని తీసుకోవాలి. ఇప్పుడు మిగతాది కూడా ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, ఇది వేడిగా ఉన్నప్పుడే దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం కారం, ఇంతేనండి. ఇంకా కరకరలాడే క్రిస్పీగా భోజనాల స్టైల్లో బెండకాయ ఫ్రై రెడీ అండి. చాలా ఈజీగా ఉంది కదా. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.